Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Spandana, welcome back to my channel America Lo Ammadu. ముందుగా ఛానల్ కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఇంకా మా చిన్న అత్తయ్య వాళ్ళది గృహప్రవేశం అనమాట. దానికంటే ముందు రోజు ఏంటంటే ఇంట్లో దేవుళ్ళు ఉంటాయి కదా, వీరన్న స్వామి అని, ఉప్పలమ్మ అవన్నీ ఉంటాయి కదా, వాటికి పాలు పొంగిచ్చేసి భోజనాలు అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. సో దీని తర్వాత గృహప్రవేశం అయితే నైట్ 3 o'clock అయితే ఉంది. ఆ వీడియో కూడా దీంట్లోనే వస్తుంది. ముందైతే ఈరోజు ఏం చేస్తున్నాము ఏంటి అని అయితే ఉంటుందన్నమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. పాప పడుకుందన్నమాట, పాపను వదిలేసి వచ్చాను. ఎందుకంటే రెస్ట్ లేకుండా పాపం తిప్పుతూ ఉన్నాము, బాగా డల్ అయిపోతున్నాయి అని చెప్పేసి అయితే పాపను వదిలేసి వచ్చా. ఆ గ్యాప్లో అయితే ఇంకా మేము తినేసి మళ్ళీ అక్కడికి వెళ్ళాలన్నమాట. సో ఏమేమి చేశారు వంటలు అనేది అయితే చూపిస్తాను. రైస్, తర్వాత టమాటా దోసకాయ వెజ్ వాళ్ళకి, దేవుడి కోసం చేసిన పాయసం,
పాయసం, చారు,
చింతపులుసు చారు, ఇది గోకరకాయ పప్పు. వెజ్ వాళ్ళకైతే మస్తు ఆప్షన్స్ ఉన్నాయి, కానీ నాన్ వెజ్ వాళ్ళకైతే ఓన్లీ చికెన్, పెరుగు,
పెరుగు, చికెన్ చెప్పు.
గోకరకాయ చూపించా ఆల్రెడీ. ఇది వచ్చేసి ఇది నాయనమ్మా చికెన్ నాన్ వెజ్ వాళ్ళకి. నాన్నల కోసం క్యారేజ్లు.
పాప బర్త్డే 2 డేస్ ముందే ఈ గృహప్రవేశం అయితే ఉంది. మేము హైదరాబాద్ నుంచి వచ్చిన నెక్స్ట్ డే గృహప్రవేశం ఉందన్నమాట. ఇంకా పాపను ఫుల్గా తిప్పా కదా హైదరాబాద్లో ఎందుకులే అని చెప్పేసి ఇంట్లో ఆడపడుచుంది, అక్కడ వదిలేసి వచ్చాము. ఇంకా మేము తినేసి వెళ్దాంలే అని చెప్పేసి వచ్చామన్నమాట. ఇక్కడ తమ్ముళ్ళు, నేను, బావ వాళ్ళందరం అయితే తింటూ ఉన్నాము.
ఫుడ్ మాత్రం సూపర్ ఉంది వెజ్.
బాగా తిన్నారు ఫ్రెండ్స్, తింటున్నారు పాయసం.
ఏంటి ఓంది ఓంది
మాకైతే యూఎస్లో అసలు ఈ టేస్టే రాదు పాయసం.
అది నీకైనా పెడుతుంది. దగ్గు వస్తుంది, మమ్మీ కొట్టిందని ఫోటో తీసుకొని
సరే నన్ను కాదు ఎడగొడుతుందమ్మా.
జలుబు చేసిందంటేనా? ఎస్గాడు ఏం చేస్తుందా?
ఇండియాలో ఫేమస్ స్వీట్స్ ఫ్రెండ్స్.
అంటలేదా?
అవన్నీ.
ఓనర్ అమ్మది గృహప్రవేశం చేసాం, వచ్చాం కూడా ఇంటికి. మా పాప లేచిందంట. ఇప్పుడు నేను పోయే తర్వాత రియాక్షన్ చూడాలి. ఎడబట్టే కానీ పక్క పక్క ఇది పక్క. అమ్ములుగాడు ఏంది ఏడుస్తున్నా? ఆల్రెడీ ఫేస్ ఇట్లా పెట్టావుగా. ఆవిడ ఫేస్ ఇట్లా పెట్టింది మూతి అమ్మో
కష్టాలు 2-3 గంటలు వదిలేసిపోయారు.
అంత లేదు, వాళ్ళకి తెలుసు నేను ఎప్పుడు పోయినా.
ఇంకా 2 గంటలు అయింది, అన్నం కూడా తినలే, మూడైంది టైం.
కరెక్ట్గా అమ్మో ఎక్కడ పోయింది మమ్ము?
ఆ రోజు నైట్ వచ్చేసి అయితే దర్వాజాలకి పూలు గుచ్చుతా ఉన్నారు. ఇక్కడ మామయ్య అత్తయ్య వాళ్ళంతా గుచ్చుతా ఉన్నారు. బయట అత్తయ్య వాళ్ళు వచ్చేసి ముగ్గులు వేస్తూ ఉన్నారు అనమాట. ముగ్గులు వేసి కలర్స్ వేస్తూ ఉన్నారు. మార్నింగే కదా, ఇల్లు అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు, బట్ 1 ఇయర్ లోపల చేస్తూ ఉన్నారు అనమాట. మేమేమో బర్త్డే 2 డేసే ఉంది కదా, సో ఇంకా మా బట్టలు స్టిచ్చింగ్ అని అవన్నీ నేను మా ఆడపడుచు వెళ్ళాము. ఒకసారి వచ్చి ఇక్కడ చూసేసి అయితే అటు వెళ్ళిపోయాము అనమాట. అలా మేము ఒక పక్క ఆ పనులు చేసుకున్నాము, ఈ పనులు చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ వచ్చి అయితే గృహప్రవేశం అయితే ఉంది. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ప్రవేశం రోజు పొద్దు పొద్దున్నే మేము 3ంటికి లేస్తే మా పాప కూడా 3ంటికి లేచి చూడండి ఇట్లా రెడీ అయిపోయింది. మమ్మీ పాప సేమ్ పించ్
జంప్ జంప్.
అందరూ రెడీ అయ్యాను. ప్రవేశం వచ్చేసి మార్నింగ్ 3కి అనమాట. కొంచెం లేట్ అయితే అయిపోయింది. నేను లేచిన దగ్గర నుంచి మా పాప లేచి నాతో పాటు తిరుగుతుందన్నమాట. ఇంకా చూడండి రెడీ అయిపోయింది మంచిగా. కొత్త ఇల్లు వచ్చేసి అక్కడ అనమాట. అక్కడ జనాలు కనిపిస్తున్నారు కదా అక్కడ, ఇది మా ఇల్లు. సో పాతింటి దగ్గర నుంచి మేళాలతో అయితే వస్తుందన్నమాట సన్నాయితో. ఎవరమ్మా వాళ్ళు? ఎవరే ఎవరే ఎవరే? అగ్గో ఆవు ఆవు గోమాత.
చిన్న పాప ఈడ, ఆడ పెద్ద పాప ఈడ. చిన్న పాప చిన్న పాప చిన్న పాప దా దా. ఎత్తుకుందాం మనం దేవుడు కడుగుదాం. స్వామి కడుగుదాం.
ఇంట్లో అంతమంది ఉన్నాం కదా, రెడీ అవ్వడం లేట్ అయింది. అండ్ మార్నింగ్ కదా లేవబుద్ధి కాలేదు అస్సలు. మార్నింగ్ నైట్ పడుకోవడం కూడా లేట్గానే పడుకున్నాను అనమాట. సో ఇంకా బావ ఆడపడుచు బావయ్య వాళ్ళు ఒకరు వాళ్ళ దగ్గరికి వచ్చే తర్వాత వాళ్ళకి ఎదురు వెళ్ళేసి ఇంకా అందరు కలిసి వచ్చారనమాట. అత్తయ్య ఒక్కతే పాతింటి దగ్గరికి వెళ్ళింది. నేను కూడా అక్కడికి వెళ్ళి అసలు మా ఇళ్ళల్లో ఎలా చేస్తారు గృహప్రవేశం ఏంటి అని నేను కూడా ఎప్పుడూ చూడలేదు. మొత్తం చూసేసి మీకు కూడా చూపించాలి మా ఇంటి స్టైల్ ఎలా ఉంటుందా ఏంటి అనుకున్నాను. బట్ నేను చూడలే అనమాట. ఇంకా పాప ఉంది కాబట్టి వర్కౌట్ అవ్వదు. సో ఇంకా మొత్తానికైతే ఇంటి దగ్గరికి అయితే రీచ్ అయ్యాము. ఆడపడుచులు వచ్చేసి ఎత్తుకుంటామన్నమాట. ఇంట్లో ఆడపిల్లలు నీరాడు కూరాడు బిందెలని ఒక దాంట్లో నీళ్లు పోసి ఎత్తుకుంటారు. ఇంకొకటి వచ్చేసేమో మనం బియ్యం కడిగిన నీళ్ళు అయితే పోస్తారంట. సో అది ఆ ఇంటి ఆడపడుచు అయితే ఎత్తుకుంటూ ఉంటుంది. ఇంకా అందరూ కూడా చిన్నగా నడుచుకుంటూ వస్తూ ఉన్నారన్నమాట. ఇంకా వీళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా వస్తారు కదా మేళాలతో, ఇంకా వెనక నుంచి వీళ్ళు లేట్గా ఇలా నడుచుకుంటూ వస్తూ ఉన్నారు. అలా 3 బిందెలు అయితే ఎత్తుకుంటారనమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సరే నేను కూడా ఒక ప్రదక్షిణ. మామూలు లేడనమాట, పంచకట్టు.
ఈ వీడియో అయితే పెట్టొద్దు అనుకున్నాను, ఎందుకంటే రీసెంట్గా మా చిన్న మామయ్య గారు చనిపోయారు కదా, వాళ్ళదే గృహప్రవేశం అన్నమాట. సో వీడియో అంతా మామయ్య ఉంటారు, అందరూ కూడా బాధపడతారు, ఎందుకులే అనిపించింది. బట్ చివరిగా మామయ్యతో ఉన్న మెమోరీస్ మాకంటూ ఇవే కదా గుర్తుగా ఉంటాయి అని చెప్పేసి అయితే పెట్టానమాట. దీంట్లో అండ్ మా పాప బర్త్డేలో కూడా ఫుల్గా ఎంజాయ్ చేశారు. డ్యాన్స్లని, కపుల్ డ్యాన్స్లు అవన్నీ కూడా చిల్ అయిపోయారు. బట్ ఆ హ్యాపీనెస్ అయితే కొన్ని రోజులు లేకుండా పోయింది. మామయ్యకి వచ్చేసి ఇద్దరు కొడుకులే అనమాట. ఇంకా వాళ్ళిద్దరు కూడా గవర్నమెంట్ జాబ్కి అయితే ప్రిపేర్ అవుతున్నారు. రీసెంట్గా మా పెద్దమ్మకి గ్రూప్ 1 జాబ్ అయితే వచ్చిందన్నమాట. మామయ్య వాళ్ళు ఇంకా ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ. ఇన్ని రోజులు కష్టపడినందుకు ఇప్పుడు వాళ్ళకి ఫలితం వచ్చింది. మంచిగా ఇంత పెద్ద ఇల్లు కట్టుకుంటున్నారు. లైఫ్ని మంచిగా ఎంజాయ్ చేద్దాం అనుకునే టైంలో ఇంకా మావయ్య లేకుండా అయితే అయిపోయిందనమాట. సో అలా అయితే జరిగింది. ఎక్కడున్నా హడావుడి హడావుడిగా ఉంటాడు. ఇప్పటికి కూడా మాకు అసలు చనిపోయినట్లే లేదనమాట, ఎక్కడో ఉన్నట్లే ఉంది. ఆ వాయిస్ ఒక పక్క వినపడతానే ఉంటుందన్నమాట. సో అలా అయితే జరిగింది. ఇంకా ఏం చేస్తాం, ఏం చేయలేం కదా, ఇంకా అలా జరిగిపోయిన దానికి ఇంకా అందరూ బాధపడుతూనే ఉన్నారు, ఇంకా ఎవ్వరు మర్చిపోలేకపోతున్నారు అనమాట. సో ఇంకా గృహప్రవేశానికి వస్తే ఏంటంటే లోపలికి ఫస్ట్ వచ్చేసి అయితే ఇంకా గుమ్మడికాయ కొబ్బరికాయలు కొట్టేసి పసుపు కుంకుమ అవన్నీ వేసేసి అయితే ఇంకా ఇంట్లోకి గోమాతను అయితే పంపిస్తారు ఫస్ట్. తర్వాత వచ్చేసి ఇంకా ఆడపిల్లలు కుండలు ఎత్తుకుంటారు కదా, వాళ్ళైతే వస్తారన్నమాట. తర్వాత ఇంటి ఓనర్స్ అయితే వస్తారు. ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఇంటి గుమ్మానికి పెద్దవాళ్ళ దగ్గర నుంచి అందరూ కూడా ప్రతి గుమ్మానికి కొబ్బరికాయ కొట్టేసి పసుపు కుంకుమలు వేసి నిమ్మకాయ కూడా పెట్టేస్తారన్నమాట. ఆ గుమ్మానికి చెరుకు గుమ్మానికి నిమ్మకాయ పెట్టేసి నవధాన్యాలు అయితే వేస్తారనమాట. సో అలా ఇక్కడ మా ఆడపడుచు వాళ్ళు కూడా వేస్తూ ఉన్నారు. అత్తయ్య వాళ్ళు వాళ్ళందరూ వేసారు, నేనైతే తీయలేదు. నెక్స్ట్ వచ్చేసి మేమైతే వేస్తూ ఉన్నాం అనమాట.
నిమ్మకాయ వేయండి. అనుకుంటున్నాను పుష్పణే బృహస్పతి ప్రచోదస్నానం ముంచంత గుమ్మస నానావిధ ప్రమంత్ర పుష్పాన్ని సమర్పయామి. గట్టి కొట్టాలి సెంటర్లో.
అందరికి ఒక్క దెబ్బ.
గణానాం త్వా గణపతిగమ్మవా. సెంటర్ సెంటర్ కొట్టు.
కొట్టు, ఏం కాదు, కొట్టు.
డాక్టర్ గారు కొన్ని నిమ్మకాయలు అటు చేయండి.
కొబ్బరి చిప్పలు అందులో. పసుపు కుంకుమ.
దాంట్లో కొన్ని దీంట్లో
గురువు గారు, ఈ తర్వాత లాస్ట్ కదా. పసుపు కుంకుమ వేయండి. వేసి మీ దంపతులు మళ్ళీ రండి. కుడికాలు పెట్టి మళ్ళీ లోపలికి రండి. జాగ్రత్త అమ్మా.
చిన్నగా చిన్నగా.
రండి. ఆ పోర్షన్లకు పండి గురువు గారు.
నేను అటు ఇటు పోతుంటే నా శారీకి కింద ఉంటాయి కదా దారాలు, అవి నా కాళ్ళల్లో పడుతున్నాయి అనమాట. అంటే అప్పటికప్పుడు మాకు టైం లేకుండే నాకు బ్లౌజ్ స్టిచ్చింగ్కి, నేను అప్పటికప్పుడు అత్తయ్య వాళ్ళ దానికి కొత్త గృహప్రవేశానికి ఉండాలి అని చెప్పేసి అప్పటికప్పుడు తీసుకున్నామాట. బ్లౌజ్ కూడా ఏం స్టిచ్చింగ్ చేయించుకోలేదు, కాంట్రాస్టే వేయాలి అనుకున్నాను, బట్ అయితే వేయలేదనమాట. సో ఇంకా అలా అందరూ కూడా ప్రతి గుమ్మానికైతే కొడతా ఉంటారన్నమాట కొబ్బరికాయలు. నేను అందరివి తీద్దాం అనుకున్నాను, ఇంకా పాపను ఎత్తుకొని వెనకనకనే ఉన్నాను. మా ఆడపడుచు దాంట్లో కూడా వీడియో డీటెయిల్గా అయితే వస్తుంది, శామ్ క్రియేటివ్ ఐడియాస్ అని చెప్పేసి అయితే ఉంటుందన్నమాట. తన ఛానల్ని తప్పకుండా అయితే వాచ్ చేయండి. ఇంకా ఇక్కడ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇలా గుమ్మాలకి అందరు కొబ్బరికాయలు కొడుతుంటే ఒక పక్క తోరణపాకు కడతా ఉంటారు, కింద కట్టడం అయిపోయింది. ఇంకా పైన ఫ్లోర్లో బావ తమ్ముడు వాళ్ళైతే కడతా ఉన్నారన్నమాట. సో ఎవరు చేసే పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇంకా తీసుకొచ్చిన 3 కుండలు కూడా అలా కిచెన్లో ఒక మూలకైతే పెడతారన్నమాట. ఆ మూలల పేర్లు అవన్నీ నాకు తెలియదు, సో అలా అయితే చెప్పాను. తర్వాత ఇంకా అయ్యగారు వచ్చేసి హోమానికి ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా ఇప్పటికీ మా పాప అయితే పడుకుంది అనమాట. అప్పటికి 6:30 7 అవుతుంది, అప్పుడు పడుకుంది. ఇంకా ఇక్కడ బావనేమో హోమాకి కావాల్సిన ఇటుకలు అయితే తీసుకొస్తా ఉన్నాడు. మా తమ్ముడు అక్కడ రెండు రెండే తీసుకొచ్చిస్తున్నాడు. మా అన్నయ్య ఏమో 4-5 బట్టకొస్తున్నాడు. మా అన్నయ్యని మంచిగా వీడియో తీయట్లేను, వాళ్ళ చెల్లి నన్ను పక్క నుంచి అంటా ఉందన్నమాట. అందుకే స్పెషల్గా బావని వీడియో తీస్తూ ఉన్నాను. మంచిగా ఈసారి ఎక్కువ తీసుకొచ్చినప్పుడు తీయ అని చెప్పేసి అంటే తీస్తూ ఉన్నాను అనమాట. ఇంకా వాస్తు పూజ, హోమము, తర్వాత గౌరీదేవి పూజ ఇవన్నీ చేస్తూ ఉంటారన్నమాట. సో అన్నీ కూడా నేను కొంచెం కొంచెం క్లిప్స్ అయితే యాడ్ చేశాను. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అదే సాటిస్ఫైడా?
అమ్మ ముగ్గు తీసి
ముందే హోమానికి ప్రిపేర్ చేస్తే ఏంటంటే దాని మీద పసుపు కుంకుమ ముగ్గుతో మంచిగా నీట్గా ముగ్గులు వేసేసి మంచిగా పూలతో అయితే డెకరేషన్ చేస్తారు అని చెప్పేసి ఇంకా అవి ముందు పేర్చిస్తున్నారు అనమాట అయ్యగారు. తర్వాత ఇంటి యజమానులతో ఇంకా గౌరీ పూజ, తర్వాత వాస్తు పూజ అవన్నీ చేపిస్తారు. అవి చేపించి గుమ్మడికాయ ఒక కార్నర్లో అయితే కట్టేశారు. ఒక పక్క ఇంకా ఇంటి ఆడపడుచు పాలు పొంగించాలి కాబట్టి అవన్నీ నాయనమ్మ ప్రిపేర్ చేసుకుందన్నమాట, బావ వల్ల పెద్ద మేనత్త. ఇంకా అవన్నీ చేస్తూ ఉంటుంటే ఇక్కడ మా ఆడపడుచులు ఇద్దరు కూడా ఏదో ముగ్గేసినట్టు యాక్షన్ చేస్తున్నారు. ఇవన్నీ మా పెద్దవాళ్ళు వేసారన్నమాట నీట్గా. సో వాళ్ళు ఏదో యాక్షన్ చేస్తూ ఉన్నారు. ఇంకొక పక్క పూజ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
కృపయా శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జనార్దన రక్ష రక్షో మహావిష్ణు రక్ష రక్షో ఆంజనేయ రక్ష రక్షో కులదేవత. స్వామివారి పట్టం మీద నమస్కారాయామి. ఆద్యం సమర్పయామి పాదయో ఆద్యం సమర్పయామి సేవకం.
ఇంకా అక్కడ పూజ అంతా అవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. ఆ రోజు సత్యనారాయణ వ్రతం ఏం పెట్టుకోలేదు, ఎందుకంటే ఇల్లు కంప్లీట్ అవ్వలేదు కదా. కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ గ్రాండ్గా చేద్దామని చెప్పేసి అనుకున్నారనమాట. ఈ లోపు ఏంటంటే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి 1 ఇయర్ దాటుతుంది. మళ్ళీ 1 ఇయర్ దాటితే 3 ఇయర్స్ వరకు గృహప్రవేశం చేయకూడదు అని చెప్పేసి అయితే ఇంకా 1 ఇయర్ లోపల దగ్గర వాళ్ళ వరకు అయితే పిలిచేసి అయితే చేస్తూ ఉన్నారనమాట. అలా ఇంకా ఇక్కడ పూజ అయితే చేస్తూ ఉన్నారు. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇంక ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత మనకి గుమ్మడికాయ వచ్చేసి అయితే మన ఇంటి ముందు కార్నర్లో అయితే కడతాం కదా, సో అక్కడ గుమ్మడికాయ అయితే కట్టిస్తా ఉన్నారు అనమాట. ఇక్కడ సన్నాయి వాళ్ళు ఏంటంటే డబ్బుల కోసం గట్టి గట్టిగా సన్నాయి మేళం వస్తా ఉన్నారు. ఇంకా నేను వీడియో తీస్తున్నాను, ఇంకా ఎక్కువ గట్టిగా వాయిస్తూ ఉన్నాడు అనమాట ఆయన.
మీ అన్నయ్య గారు అంటే శ్రీనగర్ పెద్దగా మీ అన్నయ్య గారు ఎరగాని శ్రీనివాస్ గారు జయమ్మ దంపతులు సర్వాపన ప్రత్యా నూతన గృహప్రవేశ సమయమున ఆశీర్వదించి 50,000 రూపాయలు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
చేసుకున్నాడా బెటర్.
ఫుడ్ పెట్టావా? శ్రీయామృతశమాయుష్యమారోగ్యమాయుధ శోభమానం. మీ తమ్ముడు గారు ఎరగాని సత్యనారాయణ గారు ఉమా దంపతులు నూతన గృహప్రవేశ సమయమున నమస్కరించి 1,00,000 రూపాయలు. శతమానం భవతాయుష్యవేంద్రియే ప్రతిష్టతి. నువ్వే అక్షంతలు వేయించుకో.
అంట.
వాళ్ళు దండం పెడతామని
పాయసం బెల్లం వల్ల కలర్ వచ్చినట్టుంది.
అందుకే ఈ కలర్ తెస్తాను నేను ఎప్పుడు.
నాన్న ఉమాతే 5 గంటలే పడుకుంటుందంట.
ఆ?
ఉమాతే 5 గంటలే పడుకుంటుందంట.
నేను 3 గంటలే పడుకున్నా.
5 గంటలు డైలీ. హలో, ఈరోజు కాదు.
ఓ డైలీయా? నేను ఒక గంట ఎక్కువ పడుకుంటా అంతే.
చూపి నాన్న ఒకసారి ఫేస్.
అంటే దాని తర్వాత 3 గంటలు ఎక్స్ట్రా.
అది.
నీలాగైతే పొద్దుగులు పడుకో మా అబ్బాయికి.
ఒక పక్క అయితే మనకి పాయసం అవుతా ఉంది, ఇంకొక పక్క ఆడపడుచులంతా హారతి అయితే ఇస్తా ఉన్నారనమాట. అయ్యగారు వచ్చేసాము ఇక్కడ హోమానికి తయారు చేసుకుంటా ఉన్నాడు. ఆ హోమంలో ఏమేమి కలుపుతున్నారు ఏంటి అని అయితే నేను అన్నీ నిల్చొని చూస్తా ఉన్నాను అనమాట. తెలియని పొళ్ళు ఏమన్నా ఉంటే ఆయన అడుగుతా ఉన్నాను. అది ఏంటంటే మనకి కొబ్బరి పిట్టు లాగా ఉందన్నమాట. అది కొబ్బరి పిట్టు అని చెప్పేసి అనుకున్నారు. నేను అడిగాను అనమాట. ఆయన హోమం చూర్ణం అని చెప్పేసి అన్నారనమాట. అందులో అటుకులు, తర్వాత నవధాన్యాలు, హోమం చూర్ణము, ఇంకా ఆవు నెయ్యి అవన్నీ కూడా ఆయన దగ్గర పెట్టేసుకొని అయితే ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నారన్నమాట. హోమం కూడా చాలా బాగా జరిపించారు. ఇక్కడైతే నేను కొంచెం వీడియో అనేది కొంచెం లెంతీగానే ఉంటుంది, ఎందుకంటే మావయ్యని కవర్ చేసుకుంటున్నారు కాబట్టి వీడియోలో అయితే కొంచెం ఉంచాను అనమాట. బావ అయితే చాలా బాగా తీశాడు హోమం దగ్గర షార్ట్ వీడియోస్ అయితే సూపర్ అంటే సూపర్ తీశాడు అనమాట. ఇంకో ఇప్పుడు పోస్తున్నారు కదా, అదే హోమం చూర్ణం అనమాట. మట్టిలాగా అయితే ఉంది, అన్ని రకాల ఏమంటారు మనకి చెక్కతో చేసినామన్నమాట. ఇంకా ఫైనల్గా ఇక్కడ పూలతో కూడా డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నారు. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఆగ్నేయ నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో వైష్ణవేభ్యో నమః. ప్రకృతి కర్మాలయ ముహూర్త సుముహూర్తో అస్తు. ఓం ప్రకృతి కర్మాలయ ముహూర్త సుముహూర్తో అస్తు. ఓం గుండో లక్షంత్రేష నమస్కారేయండి. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహణమత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. దేవం వాచమద్రయంత దేవాస్తాం స్వరూప పశుభవదంతే స్థానమంత్రేశమూర్జంతుమాన తేనర్భాగస్మాన్ పృష్ఠేతో తారాబలం చంద్రబలం విద్యాబలం దయబలం తదేవ లక్ష్మీపదే స్వరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర దేవ నారాయణ నమోస్తుతే. లక్ష్మీనారాయణాభ్యో నమః. ఉమామహేశ్వరాభ్యో నమః. వాణీగర్భాభ్యో నమః. శశిపురందరాభ్యో నమః. అరుంధయీ దేవాం సువాగం మహాం జనం తపాం సత్యం తత్సవిత్రవనేం భర్గో దేవస్య ఉమాపోజ్యోతిరసమృతం బ్రహ్మ వికర్తో శుభార్థం జాజవేశౌర్మం జాజ బ్రాహ్మణ దేవారణదేశ్వే అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా సమస్త నరఘోష నరదృష్టి నివారణ వ్యవధిద్రసో. మళ్ళీ అక్షంతలు తీసుకొని ఎడమ చేతులు పెట్టుకోండి. దివ్య అష్టదిక్పాలక దేవతామావాయామి స్థాపయామి పూజయామి సరదాపయామి. ఇంద్రమ్మే ఇక్కడ ఏంటి రెండు అక్షంతలు తీసేయండి. ఓం భూతో దేవదేవస్య నానా ఇక్కడేంటి నానావిధ పుష్పాన్ని అష్టదిక్పాలకమావాయామి స్థాపయామి పూజయామి సరదాపయామి అభిముఖో కరోమి. అష్టదిక్పాలక దేవతాం షష్టదిక్పాలకమావాయామి స్థాపయామి పూజయామి. కులదేవతమావాయామి స్థాపయామి పూజయామి. నవగ్రహ కలశమావాయామి స్థాపయామి పూజయామి. అగ్నిమావాయామి స్థాపయామి పూజయామి. ఉన్నంత వరకు ఇక్కడేంటి. ఇంద్రదిక్వ ఈశాన్య దేవతాం దశ ఈశాన్య దేవత సర్వవేదాన విద్యానాం ఈశ్వర సర్వభూతానాం. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాం జ్యేష్ఠరాజం స్వాహా గణపతే నమః. గణానాం త్వా గణపతి హవామహే కవిం కవీనాం జ్యేష్ఠరాజం స్వాహా గణపతే నమః. శుద్ధ ఆచమన్యం సమర్పయామి. కులదేవత ఎవరండి? కులదేవత తాని తాని ధర్మాణి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణాం పాపాత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. నూతన గృహేణ సకల వాస్తుదోష నరఘోష నరదృష్టి నివారణ సిద్ధ్యర్థం సమస్త దుష్టగ్రహ భూతగ్రహ పేతగ్రహ నివారణార్థం చ బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్ర చండాలాది నానాజాతి దుష్టగ్రహ నివారణేన కింద పెట్టండి. గురవయ్య గారు మూట చేతులు పట్టుకోండి. గణపతిం ఏకమింకవేన జ్యేష్ఠరాజం బ్రహ్మణాం చెప్పండి. యజ్ఞేన యజ్ఞ మజయంత దేవ తాని ధర్మాని ప్రథమాన్ న్యాసన్ నూతన గృహేణ సకల దేవత ఇష్టదేవత కులదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా నూతన హోమాంచ కరిస్సి ముగ్గురు కలిపి మూట అందులో పెట్టండి. ఓం భూతో దేవదేవస్య నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. అది తీసుకోండి, ఆ కంచె తీసుకోండి, కుస పట్టుకోండి. 11 సార్లు నెయ్యి వేయండి మూట మీద. ఓం భూతో దేవస్య ధ్యాయామి.
అక్కడ మామయ్య వాళ్ళ పూజ అంతా అయిపోయిన తర్వాత అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడ అటుకులు, నవధాన్యాలు, హోమం చూర్ణం అదంతా కలిపిన పౌడర్ ఉంది కదా, అది హోమగుండం చుట్టూ 3 సార్లు తిరిగితే అందరూ అందులో వేసైతే ఇంకా దండం పెట్టుకున్నారనమాట. అక్కడ వచ్చే పొగకైతే కళ్ళంతా ఫుల్గా మంటలు వచ్చేస్తున్నాయి, అంత పొగ అయితే వచ్చిందన్నమాట. ఆ రూమ్లోనే ఉంటా ఉంది. ఇంకా ఫైనల్గా దాంట్లో వచ్చిన బొట్టు తీసైతే అయ్యగారు అందరికీ అయితే పెట్టారన్నమాట. చాలా బాగా జరిగింది. ఇంకా ఫైనల్గా అందరం పాయసం తినేసామన్నమాట. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
తినేవాళ్ళు స్వీట్ వడ్డిస్తారు, ఎందుకంటే పెట్టే ప్రతిసారి ఒక స్పూన్ తినొచ్చని.
మనం ఒక్కసారి తిన్నాక రెండోసారి పట్టుకోవడానికి ఉండదు.
చూడండి ఎంత దాని నిండా వండితే మొత్తం సేల్ చేసింది ఆడ కూర్చొని అందరికి. పొద్దున పాలు పొంగిచ్చి గృహప్రవేశం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి శారీస్ తీసేసి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ టిఫిన్ చేయడానికి వెళ్తున్నాం. ఇదిగో. ఏంటిది?
ఆ రోజే మంచి రోజు అని చెప్పేసి పాపకి 3 కత్తెరలు తీయాలని చెప్పేసి అన్నారనమాట. సో అలా అని చెప్పేసి అన్నయ్య వదిన వాళ్ళు కూడా అయితే వచ్చారనమాట. ఇంకా మేము లంచ్ టైంకి అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తా ఉన్నాం. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇప్పుడు లంచ్ టైం అనమాట, లంచ్కి పోతున్నాం. ఏమేమి స్పెషల్స్ చేశారో చూడాలి. అంతా వెజ్జే, సో వెజ్ కాబట్టి మంచిగా తినొచ్చు. నా కూతురు మాడిపోతుంది, నా కూతురు ఎండకు మాడిపోతుంది. హాయ్ బాయ్ చెప్పుకోవడమే. హాయ్ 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 మామనా మామ. అరే
ఏంటి యాషు? ఏంది మరి ఎడ కూర్చున్నావు? లోపలికి వస్తా?
మీలో ఎంతమందికి నాన్ వెజ్ కంటే ఎక్కువ వెజ్ ఇష్టమో తప్పకుండా కామెంట్స్. నేనైతే వెజ్జే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే ఎక్కువ ఐటమ్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి కదా. అలా ఇంకా సేమియా కేసరి, తర్వాత ఆలు కుర్మా, ఇంకా దోసకాయ పప్పు, ఇంకా దోసకాయ పచ్చడి ముక్కలు, బగారా రైస్, వైట్ రైస్, చిక్కుడుకాయ కర్రీ, అలా చాలా వెరైటీస్ చేశారన్నమాట అప్పడాలు. సో పులిహోర, ఇంకా అవన్నీ కూడా మంచిగా కుమ్మేసాము. సో ఇది వాళ్ళ వీడియో మీకు ఎలా నచ్చింది తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అయితే పాప బర్త్డే వీడియోస్ అయితే రాబోతున్నాయి. అప్పటి వరకు నా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye.